వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత కలిగించదా ఉన్నా చాలా తక్కువ మంది దీని వైపు అట్రాక్ట్ అవుతారు అయితే చాలామంది కూడా ఈ ఎన్వైర్న్మెంట్ మంది చదివితే మనకేం వస్తుందండి ఏమైనా ఉద్యోగాలు వస్తాయా లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా లాభం వస్తుందా అని అనుకుంటారు కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉందంటే అవి మన ఎన్వైర్మెంట్లో పార్ట్ మనం కూడా ఎన్విరాన్మెంట్లో ఒక పార్ట్ మ్యాన్ ఈజ్ ఆల్సో ఏ పార్ట్ ఆఫ్ ద ఎన్వైర్మెంట్ అండ్ ఆల్మోస్ట్ ఆల్ ద ఆర్గనిజమ్స్ విచ్ ఆర్ లివింగ్ విత్ అస్ ఆర్ ఆల్సో దే లివ్ విత్ అస్ అండ్ దే ఆర్ పార్ట్ ఆఫ్ అస్ ఎందుకు ఒక తోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే అక్కడ ఉన్న పరిస్థితులు కండిషన్స్ ఎన్వైరన్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్న నుంచి ఈ బయోడైవర్సిటీ పెంపు జరుగుతూ ఉంటుంది అంటే ఇంగ్లీష్లో మరి నాకు తెలుగులో అంత పొరవడి రావడం లేదు బట్ ది టర్మ్ యు కాల్ యాజ్ నీష్ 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 అంటే అండర్ సర్టన్ సెట్స్ ఆఫ్ కండిషన్ అండర్ సర్టన్ సెట్స్ ఆఫ్ కండిషన్ అండ్ ఆర్గనిజం ఈస్ కేపబుల్ ఆఫ్ గెటింగ్ ఎనర్జీ ఫ్రమ్ ది సరౌండింగ్ మీడియం గ్రో డెవలప్ రిప్రొడ్యూస్ అండ్ ది ఆఫ్ప్రింగ్ ఆల్సో లివ్స్ ఇన్ సచ్ ఫర్దర్ సెట్స్ ఆఫ్ కండిషన్ అంటే ఒక ఆర్గనిజం ఏదైతే ఉందో అది పక్క వాడి చుట్టుపక్కల నుంచి ఎనర్జీ తీసుకునే కెపాసిటీ ఉండాలి ఆ కెపాసిటీ తీసుకునే ఎనర్జీతో గ్రో అవ్వాలి గ్రో అయిన తర్వాత ఏవైతే నెక్స్ట్ జనరేషన్ ఉన్నదో ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా అదే కండిషన్స్లో ఉండాలి ఉన్నట్టయితేనే ఆ ఏరియా అంతా కూడా ఇటువంటి తోటి డైవర్సిటీతో పెంపొందుతుంది అని ఈ డెఫినేషన్ చెప్తుంది అయితే ఈ బయోడైవర్సిటీ ఇండియా ఇస్ ది వన్ ఆఫ్ ది బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ బయోడైవర్సిటీ కంట్రీస్ ఇన్ ది వరల్డ్ కానీ దాని ఇంపార్టెన్స్ మనకు తెలియదు కానీ ఇతర దేశాలు వెస్ట్రన్ కంట్రీస్ అండ్ ఆల్ దే ఆర్ మేకింగ్ యూస్ ఆఫ్ దిస్ బయోడైవర్సిటీ వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ దట్ ఈస్ ద మెయిన్ ప్రాబ్లం ఆఫ్ రాకిషోర్ ఫానాలో మాకు మనకు ప్రాబ్లమ్ ఏంటంటే మనం ఆర్టిఫిషియల్గా దాని సీట్ కానీ ఐ మీన్ టు సే ద లార్వే ఆర్ ఎనీథింగ్ వీ కాన్ గెట్ ఇట్ అండ్ మీన్స్ సస్టైన్ దేర్ ఇన్ ద న్యాచురల్ ఎన్వైరాన్మెంట్ అదే న్యాచురల్ ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేయలేం కొన్ని స్పీషీస్కి మనం న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం అండ్ దిస్ ఈస్ ద మెయిన్ లాస్ ఐ ఫీల్ ఇన్ ద బయోడైవర్సిటీ అంటే టర్టిల్స్ ఎలా మనం అనుకుంటున్నామో దేర్ ఆర్ అదర్ ఆస్పెక్ట్స్ ఏంటంటే కోస్టల్ ఫానా కూడా మనకి చాలా ఏంటంటే బయోడైవర్సిటీ లాస్లో ఒక ప్రధాన పాత్ర అండ్ వెన్ వీఆర్ గోయింగ్ విత్ ద ఓషన్స్ ఇదొకటి అండ్ రీసెంట్లీ ఇంకొకటి నేను టూ త్రీ డేస్ బ్యాక్ మేజర్ ప్రాబ్లమ్ విచ్ ఐ హ్యావ్ స్టడీ డిస్ గోస్ట్ గేర్ ोस् गेर इलो गेन ए प्रॉब्लम गोस् गेर अब फेल्ट वाट इज दिस्चुअल संथिंग ऐक्चुअल फिशर्मे वाला नैटनी तरह वे ब्रेक और दूस दस्टिंग गेट ऑफ इंटू दी सो मैक्सीम मि केजेस थिंग्स दिंग फ्रम द फ्लोर actually ship which goes and surveys along the coast and according to their study they, they from the floor bed of the uh, ocean they got so much of this gear gear in a fishing net And fishing net fishing net when they go for the boat they think that it is not used they feel that they dump it into, into the water of that and what is the problem with that is they go and settle to the bottom of the ocean or sea floor or nearer to the continental shelf కాంటినెంటల్ షెల్ఫ్ మన శ్రీషోర్కి నీర్ షోరే మనకు ఎక్కడికో సముద్రం మధ్యలోకి వెళ్ళిపోవు అక్కడ ఈ ద టర్టిల్స్ ఆల్ ద దానిమల్స్ ఆర్ ఫిషెస్ ఆర్ వర్ దేట్ గెట్ ఎంటాంగిల్డ్ ఆ ఎంటాంగిల్డ్ ఫొటోస్ పెట్టినప్పుడు రియల్లీ వీ ఫీల్ బ్యాడ్ ఇట్స్ ట్రైస్ టు యాక్చువల్గా మిమ్మల్ని మన సంఖ్యలతో వేసేస్తే హౌ వీ ఫీల్ దట్ వెన్ యూ ఆర్ స్ట్రగ్లింగ్ టు కమ్ అవుట్ ఆఫ్ ఇట్ దోస్ టర్టిల్స్ అండ్ సో మెనీ ఆర్గానిజమ్స్ దే స్టార్ట్ స్ట్రగ్లింగ్ టు అవుట్ ఆఫ్ ఇట్ అంటే in his in our own rights they have got a lot of experience in different uh, uh, thematic areas in this so right from the beginning uh, Ramakrishna Garu uh, he has got 40 uh, years experience in uh, working on biodiversity and climate change and impacts and then he is also part of the government and he said a lot of things and we also want to know more about him in the next uh, meetings also and uh, the same thing is with uh, uh, our vulnerable communities, most vulnerable communities in different uh, uh, areas, in different sectors. And uh, this climate change, uh, I have to say that we have, after we have started working on climate change in some uh, states also with some studies, with some policy changes, uh, with ground, grassroots level work also we have done in some areas, uh, right from Jammu, Kashmir to Tamil uh, uh, Nadu and Kerala also. నేను అక్కడ ప్రధాన ఉపాధ్యాయు అదృష్టం అన్నానంటే ఐఎమ్ నాట్ ఎ ప్రీచర్ ఐఎమ్ ఎ టీచర్ సో టీచర్గా అదృష్టం ఎందుకు ఇంకా వచ్చిందంటే సార్ చెప్పినట్లు నాకు ప్రకృతి అంటే పిచ్చి మొక్కలంటే పిచ్చి అలాగే ఉచితంగా మనకు అందించే ప్రతి విషయం మీద ఒక అభినవేశం అనేది ఉన్నది అంటే అది పాడు చేసుకోకూడదు అంటే నాకు ఉండడం వల్ల లాభం ఏంటంటే పద్దెనిమిది వందల పిల్లలకి అది అందించే అవకాశం అనేది నాకు దొరికింది ఆ కాన్షియస్నెస్ అనేది టీచర్స్లో ఉంటే ఇంతగా గారు లాంటి వాళ్ళు అచ్చుతులో గారు మేడం గారు లాంటి వారు లేదా సార్ లాంటి వాళ్ళు ఇన్ని మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదు అయితే నా ఎక్స్పీరియన్సెస్ చెప్పమన్నారు కాబట్టి చెప్తా ఖచ్చితంగా అందుకే అయితే ప్రకృతికి వ్యతిరేకమో ఆనవాళ్ళేమి కూడా మా స్కూల్లో ఉండవు నెంబర్ వన్ జంక్ ఫుడ్కి సంబంధించిన వేలాడుతూ ఉంటాయి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో చూస్తుంటే కవర్ సిట్ లాంటివన్నీ కూడా అంటే మేడం గారు చెప్పినట్లు అంటే భయం వేసింది మేడం గారు వచ్చిన చాలా చిన్న తక్కువ ఈ జంక్ ఫుడ్కి సంబంధించిన కవర్లు అన్నీ కూడా ఎక్కడ చూసినా సరే వెలాడుతుంటాయి ఎన్ని కాలేజీల్లో చూశాను అన్నిట్లో వేలాడుతుంటాయి నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ నేను ఎక్కడ పనిచేసాను అంటే ప్రధానోపాధ్యాయునిగా చిన్నదొడ్డుకు వెళ్ళిన నగపల మండలో పనిచేశాను అట్లాగే వేంపాడు అది కూడా నగపల మండలంలో పనిచేశాను సెంటర్ ఫర్ సైన్స్ ఎన్విరాన్మెంట్ అనే ఒక అద్భుతమైన భారతదేశంలో ఉండే సంస్థ గ్రీన్ స్కూల్ సర్టిఫికెట్ అనేది నేను పనిచేసిన వేంపాడు స్కూల్కి ఇచ్చింది అలాగే నడుపూరు స్కూల్ కూడా ఎల్లో సర్టిఫికెట్ అనేది గత మూడు సంవత్సరాలుగా మేము సంపాదిస్తున్నాం అంటే ఐ ఫీల్ వెరీ ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ ఎందుకు ప్రౌడ్ అంటే నా పిల్లలు ఐఐటికి వెళ్ళారనో లేదా స్టేట్ ఫస్ట్ వచ్చారనో లేదా అన్నిట్లో ఉన్నారంటే ఉన్నారు దానికంటే గర్వం ఏంటంటే పర్యావరణపరమైన అంశాలలో పాఠశాల పిల్లల ద్వారా ముందుందని గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను సో ఇప్పుడు మళ్ళీ జంక్ ఫుడ్ దగ్గరికి వద్దాం మా స్కూల్లో మాత్రం నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఒక సిక్స్త్ క్లాస్ పిల్లలు తప్ప అది కూడా బయటికి వెళ్ళిపోతున్నప్పుడు తప్ప మిగతా సందర్భంలో ఖచ్చితంగా వాడరు తిన్నరు ఒకవేళ పొరపాటున వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినా సరే కొంచెం కష్టం అనిపించినా సరే మీకైతే కష్టం అనిపించవచ్చు నేను వాళ్ళ వాళ్ళు తీసుకొచ్చిన ఈ జంక్ ఫుడ్ అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కాళ్ళ చేతి తొక్కించేసి కాలువలో పడించేస్తారు కష్టం అనిపించవచ్చు కాదన్నా వాళ్ళ వయసుకి అది ఇబ్బంది కనిపించవచ్చు కానీ లేకుండా తర్వాత ప్రపంచంలో కూడా మొత్తంగా ఒకడి మీద ఒకడి పడి అంటే ఏ కంట్రీలో ఏ ఉందో ఆ రిసోర్సెస్ ఇంకొకళ్ళ ముందుకు అంటే మన కంట్రీని మనమే నాశనం చేసుకుంటున్న సమయంలోనే మేము ఏం ఆలోచించాలంటే లెట్ ద చిల్డ్రన్ ప్లేయింగ్ రైట్స్ సో లెట్ ద చిల్డ్రన్ స్టార్ట్ టాకింగ్ అంటే వీళ్ళు మాట్లాడాలి వీడు మాట్లాడితేనే కానీ పెద్దలమైనటువంటి మనకి ఒక అవేర్నెస్ కానీ కాన్షియస్నెస్ కానీ రాదు అని చెప్పి అప్పుడు పిల్లలతో చేయిస్తున్నప్పుడు ఇంకా డిఫరెన్స్ ఉంటుంది ఎందుకంటే సార్ చెప్పినట్టు పిల్లలందరూ ఇప్పుడు మా స్కూల్లో కనుక ప్లాస్టిక్ వద్దు లేకపోతే జంక్ ఫుడ్ వద్దు అంటే పేరెంట్స్ ముందు వచ్చేస్తారు ఫైటింగ్ కి బికాజ్ ఇట్ దేర్ ఆల్ ఫ్రమ్ ఎఫ్యెంట్ ఫ్యామిలీస్ దే ఆర్ యూస్ టు దిస్ కైండ్ ఆఫ్ జంక్ ఫుడ్ టు బ్రింగ్ అ వేరియేషన్ ఇన్ ద మైండ్ సెట్ ఆఫ్ దీస్ చిల్డ్రన్ ఆఫ్ సిటీస్ ఇట్స్ నాట్ దట్ ఈజీ వి ఆర్ ట్రై బట్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ ఎందుకంటే ఇక్కడ టీచర్స్ కి కానీ హెడ్ మిస్టర్స్ కి హెడ్ మాస్టర్స్ కానీ ఉన్న పవర్ లిమిటెడ్ ఇక్కడ ఇన్ సిటీ అండ్ ఇన్ అర్బన్ సిటీస్ ఎస్పెషల్లీ అండ్ విత్ పీపుల్ హూ ఆర్ కమింగ్ ఫ్రమ్ హై ప్రొఫైల్స్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ అలాంటి అట్మాస్ఫియర్లో కూడా మట్టిలో చేతులు పెట్టడానికి మొమ్మట్టు పడుతున్నారు పిల్లలు అలాంటి చోట కూడా రత్నం సార్ వచ్చి మా స్కూల్లో మట్టి వినాయకులు తయారు చేయించారు సీట్ బాల్స్ చేయించాం మేము అంటే విదిన్ ఫోర్స్ చిల్డ్రన్ ఎప్పుడైతే మేము వి జస్ట్ ఇన్ఫార్మ్ దెమ్ దిస్ ఇస్ ద యాక్టివిటీ విచ్ ఇస్ గోయింగ్ టు బి కండక్టెడ్ ఇన్ ద స్కూల్ అండ్ దిస్ ఇస్ హౌ ఇట్ విల్ బీ కండక్టెడ్ దోజ్ ఆర్ ఇంట్రెస్టెడ్ ప్లీజ్ కమెంట్ జాయిన్ అలాగా కొంతమంది బాగా మాకు ట్రస్ట్ వది పిల్లలు ఉంటారు మేడం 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 వెనకత్ తిరిగే పిల్లలు వాళ్ళని ఎప్పుడైతే మేము పిలిచి వన్ వీ మేడ్ దెమ్ సిట్ అండ్ స్టార్ట్ డూయింగ్ ద వర్క్ ద రెస్ట్ ఆఫ్ ద చిల్డ్రన్ జాయింట్ అలాగ మూడు వేల సీట్ బాల్స్ చేసాం ఒక సంవత్సరం నెక్స్ట్ టేక్ ప్లాంటేషన్ చేశారు సార్ ప్లెడ్జ్ ఎన్విరాన్మెంట్ ప్లెజ్జో సార్ చేసాం ఎన్విరాన్మెంటల్ సీడ్ రాఖీస్ చేశారు చాలా చాలా యాక్టివిటీస్ ఎప్పుడైనా సార్ సార్ ఏదైనా